ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ కోడలు ఉన్నాయి. ఎన్నెన్ని పళ్ళు ఇవి? అన్ని పళ్ళు వేసినాయి. షేర్ వేసలేరుగా? ఆరు పళ్ళు. ఎంత రేట్ ఇప్పుడు ఇవి? ఒకటి ముప్పై రేట్ చెప్తున్నారు. One lakh thirty thousand. Guarantee పని ఇట్లా? యా ఊరు మనది? పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. పేరు మహేష్. నెంబర్ చెప్పు. మూడు ఎనిమిదిలు ఆరు ఎనిమిది రెండు ఐదు సున్నా రెండు ఐదులు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. సి బెలగల్ మండల్, పోలకల్, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయంట. మీకు నచ్చితే వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు, కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.